బాగానే వెళ్తుంది స్వామి.
ఎల్లమ్మ తల్లికి ఆవరాలెల్లమ్మ అందరి ఇంకొక లోకం చూడండి. అందరూ ఐదు కిలోల బియ్యమే పోసి చాలు చాలు ఎటు అటు పుట్టలెల్లమ్మ చెదలగడ్డల యూనివర్సిటీ ఈ పండుగ పార్షికుమ్మవారు
గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల చేతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. ఆషాఢ మాసమచ్చే అమ్మలు రారే ఆదిశక్తులు రారే, వ్యాపారిలలు చేతావటి అమ్మాలాడరే శివలెత్తి ఆడరే. గవల దండల ఈరాగోల గవల దండల ఈరాగోల గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
నాకు
అరెరెరెరే ఆషాఢ మొదటి వారం గోలు కొండలో జగదంబరేణుకెల్లమ్మకు బోనం మీద బోనమెత్తి అన్నా గదిలేనే రకషణ బోనం గదిలేనే. మోకాళ్ళ మీద అన్న కొండను ఎక్కగా గోలు కొండను ఎక్కగా దిల్లం బల్లం సప్పులతోని ఆటలాడు సన్నిధి చేరనే.
పుట్టలో ఎంత చేయి పెడితే అంత లోపలికి చేయి పోతుంది. మనకు దాదాపు పైనే పుట్టారంధ్రం పైన కనిపించే వరకు అంతవరకే మనం పుట్టుంది అని అనుకుంటాము. పుట్టారంధ్రాలు ఇంకొక లోకం ఇంకొక లోకం దాకా కూడా అవి దారులు ఉంటాయి. ఎందుకంటే కిందేడు లోకాలు మీదేడు లోకాలు నట్టడని మా నాగలోకం కాబట్టి సాక్షాత్తు ఆ తల్లి నాగమ్మనే దర్శనమిచ్చినట్టుగా ఎంత బాగా పడిగిప్పినట్టుగా ఉందో చూడండి. దేవలో నాగమాతకి, దేవలో రేణుక ఎల్లమ్మ, కి. అందరూ కూడా పుట్ట లోపల చేపెట్టడానికి ధైర్యం సాహసించలేరు, ఎందుకంటే నాగదేవతలు ఉంటారు కాబట్టి.
లేటి తల్లి ఎల్లమ్మ భక్తులగా మాయమ్మ అంగరంగ వైభవంగ బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణమే.
ఒడి నుంచి వస్తుంది అమ్మవారు. ఎవరో రేణుక ఎల్లమ్మకు. ఎల్లమ్మ తల్లి బియ్యం పోసినట్టుగా ఐదు కిలోల పైగా, అంటే దాదాపు పదకొండు కిలోలు. ఈమె ఎప్పుడైనా ఎల్లమ్మకి ఐదు కిలోల బియ్యమే పోసింది, కానీ ఎల్లమ్మ తల్లి మాత్రం పదకొండు కిలోల బంగారం ఇచ్చిందంటే ఆ తల్లి జగన్మాతకు శతకోటి వందనాలు. అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ, భువనగిరి ఎల్లమ్మ, భువనేశ్వరి అమ్మవారు ప్రాణం ఇడిచింది మాత్రం రేణుకాదేవి, కర్ణాటక సవదత్తి. ఆమె ఇష్టపడి ఎక్కువగా ఆమె ఇష్టపడి నిలిచింది మాత్రం తుల్జాపురం భవాని, తుల్జాపురం రేణుక. అలా ఈ పుట్ట లోపల నుంచి ఇంత అద్భుతంగా బంగారం వచ్చిందండి బయటికి. పుట్ట పుట్టలు ఎల్లమ్మ భూలోక మాత, వతిలోక సుందర లావణ్య రూపిణి జగన్మాత, శివుని బిడ్డ శివనెల్లి మాత, వాగండ జ్యోతి రేణుక ఎల్లమ్మకు, ఎల్లమ్మకు, యూనివర్సిటీ ఎల్లమ్మకు.
దాంట్లో పోసి క్యాన్ ఇచ్చేసి
ఇక్కడ చూపియండి వీడియోగ్రాఫర్ వాళ్ళ. అమ్మ తల్లి పుట్ట లోపలికి ఎలా వెళ్తుందో ఒకసారి చూడాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఐదైనాయి.
చాలు చాలు చాలు.
పట్నమంతా నీ సెంతకు వద్దూరమ్మో భక్తితో గొద్దూరమ్మ పోతరాజులా అంగారంగా పోతరాజులా అంగారంగా కవల దండల గజ్జల నాగుల గంతులయ్యవే ఎల్లమ్మ సింధులయ్యవే తీరాగోల శతావతి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
పుట్టలెల్లమ్మకు,
అరే గంగమ్మ గౌరమ్మ కనక దుర్గమ్మ కాళికాదేవి తల్లి భద్రకాళి పతివసమ్మ మైసమ్మ మారెమ్మ తల్లి దేవి నాగులమ్మ నీ ప్రియ భక్తుడు రాకేష్ అన్న నిత్యం గొలుసనే తల్లి సేవలు చేసనే పతి ఏటా మరువక బోనాలు.
భూలోక సుందరికి. దేవతలందరికీ శరణార్థి. పుట్ట బంగారాన్ని మనం పుట్ట కుప్పలు అంటారు వీటిని, తెలుగు తెలుగు దేవతలందరూ అంటారు, యూనివర్సిటీ అంటారు. ఇప్పుడు ఇలా చేస్తున్నాం కాబట్టి ఇదంతా మనం పుట్ట మీద వేస్తాం. తర్వాత మళ్ళా మనం ఒక రెండు మూడు గంటలైనాక వచ్చి చూస్తే చాలా అద్భుతంగా కూడా పుట్ట కట్టడం జరుగుతుంది. అదే అమ్మవారి సత్యము, అదే అమ్మవారి హర్కత్ బర్కత్ కూడా మనకు కనిపించేది అందులోనే. జవలో జగన్మాత
అరే సుడు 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 గోలుకొండ సుడు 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 గోలుకొండ సుడు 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 గోలుకొండ సుడు గోలు గోలు గోలుగున్నది. అరే గోలు గోలు గోలుగున్నది. గోలుకొండ మీద ఎల్లమ్మ సుడ సక్కదనంగా ఉన్నది.
పుట్ట పుట్టలెల్లమ్మకు, భూలోక సుందరికి, జగన్మాతకి, రేణుక ఎల్లమ్మకు, కనకదుర్గమ్మకు, కాళికాదేవికి, భద్రకాళికి, రుద్రకాళికి, త్రినేత్రికి, కాలభైరవికి, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
లోకమాత జగదంబ జనుల ఏలుతున్నది. జుబ్లీ హిల్స్ పెద్దమ్మ ఉజ్జయిని మంకాలమ్మ మా బోనం రాకేష్ అన్న మీ నీకు బోనం తెచ్చనమ్మ. సుడు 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 గోలుకొండ సుడు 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 గోలుకొండ సుడు గోలు గోలు గొలుగున్నది. అరే గోలు గోలు గొలుగున్నది. గోలుకొండ మీద ఎల్లమ్మ సుడ సకదనంగా ఉన్నది. లోకమాత జగదంబ జనుల ఏలుతున్నది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొగురైతే బాగానే అయింది.
అరే దగ దగ గండ దిప్పల నడుమ గోలుకొండ జగదంబ పసుపు రుద్ది బొట్టు పెట్టి తల్లి మెరిసిపోతుంది. అరే తన రూపు తన అందం రాకేశులో చూసుకొని బోనం రాకేశు ఆట చూసి తల్లి మురిసిందే. గోలుకొండ జాతరకే వన్న తెచ్చిన బోనము, ఏడుగురమ్మలు మెచ్చిన రాకేశు బోనము. అరే ఏ అమ్మల జాతరైన యాది మరిచిపోడు బోనమెత్తి ఆడేదాకా రాకేష్ అన్న నిదురబోడు. సుడు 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 గోలుకొండ సుడు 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 గోలుకొండ సుడు గోలు గోలు గొలుగున్నది. అరే గోలు గోలు గొలుగున్నది. గోలుకొండ మీద ఎల్లమ్మ సుడ సకదనంగా ఉన్నది. లోకమాత జగదంబ జనుల ఏలుతున్నది.
జోరు పూజలు నాకు, బొట్ల బోనాలు నాకు, పచ్చి కుండల బోనాలు పది మందితోని పలుకుబడి. తప్పు చెయ్యకుండ్రి, ఒప్పుకోని శాంతి నాది. ఏట పోతులు కోస్తే ఏడాదంతా మిమ్మల్ని కాపాడుతా.
అమ్మా ఎల్లమ్మ తల్లి.
ఎవలో బండారు మల్లన్నకు, ఎవలో రేణుక ఎల్లమ్మకు, ఎవలో భువనేశ్వరి మాతాకి. అందరి తల ఇంత బండారు. ఆ దేవతల మీద కళ్యాణంలో కానీ ఇప్పుడు తలబండారు వేసినప్పుడు చప్పట్లు కొట్టొద్దు, కడుపుకు రాసుకోవాలా.
కడుపులో గడ్డలు కానీ మన రోగాలు ఉంటే పోతాయి. మెడకు రాస్తే మెడ నొప్పులు పోతాయి. కొంచెం రాసుకుంటే కర్మ నివారణం అవుతుంది. జయబోలో బండారు మల్లన్న.
మని సత్యమైన బోనమెత్తుకొని మెట్టు మెట్టుకు బొట్టు పెట్టి మొకల మీద ఎక్కుతుండే.
అమ్మా ఎల్లమ్మ మా బోనం రాకేష్ అన్న.
ఏయ్ ఒంటి కాలి మీద బోనమెత్తి ఆడుతున్నడే, నాగు బాములాగా బోనమెత్తి పాకుతున్నడే.
అమ్మా ఎల్లమ్మ మా బోనం రాకేష్ అన్న.
అరే తల్లి అరమై సమ్మ సమ్మక్క సారలమ్మ మా బోనం రాకేష్ అన్న చీరె సారె తెచ్చెనమ్మ. సుడు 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 గొలుకొండ సుడు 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 గొలుకొండ సుడు గొలు గొలు గొలుగున్నది. అరే గొలు గొలు గొలుగున్నది. గొలుకొండ మీద ఎల్లమ్మ సుడ సకదనంగా ఉన్నది, లోకమాత జగదంబ జనుల ఏలుతున్నది. ఏయ్ లాలు దర్వాజ కాడ సింహవాహిని మాంకాళి, వంద ఏండ్ల కింద ప్రజలు గత్తరొచ్చి చస్తుంటే
అమ్మా మాంకాళి లాల్ దర్వాజ మాంకాళి.
అమ్మ నీవే దిక్కంటూ తల్లి నిన్ను శరణు వేడంగా గత్తరనే గయబు చేసి భక్తులాదుకుంటివే.
అమ్మా మాంకాళి లాల్ దర్వాజ మాంకాళి.
ఏయ్ నాటి నుండి నేటి వరకు జాతర సాగిస్తున్నాం, బోనం రాకేషుతోని బోనమప్ప చెపుతున్నా.
అమ్మా మాంకాళి లాల్ దర్వాజ మాంకాళి.
పటేల్ నగరు నాగులమ్మ చార్మినారు లక్ష్మమ్మ మీ బిడ్డ రాకేషుకు తోడుగుండరమ్మ. సుడు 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 గొలుకొండ సుడు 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 గొలుకొండ సుడు గొలు గొలు గొలుగున్నది. అరే గొలు గొలు గొలుగున్నది. గొలుకొండ మీద ఎల్లమ్మ సుడ సకదనంగా ఉన్నది, లోకమాత జగదంబ జనుల ఏలుతున్నది.
బోలో యూనివర్సిటీ ఎల్లమ్మ తల్లికి జై, బోలో రేణుక ఎల్లమ్మకు. అమ్మవారి దేవాలయం అండి ఇక్కడ యూనివర్సిటీ ఎల్లమ్మ శ్వేతనాగున్నటువంటి అమ్మవారు చాలా చక్కగా అద్భుతంగా ఒగ్గు పూజారులు బండి మీద వెళ్ళిపోతున్నారు. మన ఈ పండుగ పార్సిగుట్టలో జరుగుతుంది. చాలా రంగరంగ వైభోగంగా వాళ్ళ కుండలో కలిగినంత అమ్మవారికి సమర్పించి రేణుక ఎల్లమ్మ కళ్యాణం చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు జమదగ్ని సమేత రేణుకాదేవికి కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడే పుట్టగమ్మి ఇంటికి వెళ్తున్నాము. చినుకులు కూడా పడుతున్నాయి వాన. కాబట్టి గంగమ్మ తల్లి జర ఆగాల, కనుకరించాలా, మంచిగా పండుగ గ్రాండ్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీకు కనిపిస్తుండొచ్చు చినుకులు.
అమ్మవారు కనకరిస్తుంది. కరు కరుణామూర్తి కరుణామయి గంగమ్మ. కృష్ణానది, గోదావరి, తుంగభద్ర, కావేరి, సరస్వతి నదులు ఆ తల్లి అన్ని గంగలు పైలోకానికి వెళ్ళి మేఘాలలో నిండి అన్ని నదుల గంగలే ఇప్పుడు ఈ వర్షంగా వస్తుంది. నాంతే కూడా చాలా మంచిది, కానీ కొంతమంది సర్ది అవుతుందని జ్వరం వస్తుందని నానం. కానీ సంవత్సరానికి ఒక్కసారి అయితే గంగలో తడవాలి, తన్వి తీరాలి. తల్లి అనుగ్రహాన్ని మనం అందరం తీసుకోవాలి. ఎప్పుడు కూడా గంగకు భయపడొద్దు. గంగమ్మ మనది, గంగలేంది గడియలేదు. మనం అమ్మ గర్భముల పడ్డకాడికి వెళ్ళి మళ్ళీ చనిపోయేంత వరకు కూడా గంగ లేనిది మనం మనతో ఎవరు ఉన్నా లేకున్నా ఎనీ టైం ఒక్క నిమిషమైనా సరే మన కన్నోళ్ళు కానీ మన తోబుట్టువులు కానీ మిగతా వాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, గంగ మాత్రం లేనిది ఒక గడియ కాదు, ఒక నిమిషం, ఒక అర నిమిషం కూడా మనం ఉండలేము. ఆ సత్యం మనందరికీ తెలుసు. పుట్టిన కాడికి వెళ్ళి గిట్టే వరకు, గిట్టుతప్పుడు కూడా మనం చనిపోయి కాష్టంలా కా కట్టే కాలిపోతున్నప్పుడు బొం బొందలో మనను బొంద పెట్టినప్పుడు కూడా ఆఖరి కడ వరకు మన తోడుగొచ్చేది గంగమ్మ తల్లి. ఆ గంగకి శతకోటి వందనాలు శరణార్థి చేస్తూ అమ్మ జర్ర ఆగి ఈ పండుగ గ్రాండ్ సక్సెస్ కావాలి. ఇంకోటి సాయంత్రం గంగబోనం ఉంటుంది. చాలా చక్కగా అమ్మవారు దాన్ని కూడా సహకరించి ఎవరి ఇండ్లు వాడలు కొట్టుకోపోకుండా, ఇప్పటికి చాలామంది కూడా ఎన్నో ఇండ్లు కొట్టుకుపోయి ఎన్నో ఇండ్లు మునిగిపోయి అక్కడక్కడ బయట రాజ్యాలలో కూడా
చెరువని.
చాలా ప్రాబ్లంలలో ఉన్నారు. కాబట్టి కొంతమంది ఆ గంగమ్మ తల్లి దయ వల్ల ఎవరు కూడా ప్రాబ్లమ్స్లో పడొద్దు, ఎవ ఏ ఇండ్లు కొట్టుకపోవద్దు, ఏ ఊర్లు కొట్టుకపోవద్దు, పాడి పంటలు మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రైతు బిడ్డలు బాగుండాలి, రైతులు మంచిగా ఉండాలి, పాడి పంటలు ఈ వర్షానికి మునిగిపోవద్దు. రైతులకు ఎంతో కష్టపడి వాళ్ళు రైతులు పంటలు వేస్తారు కాబట్టి వాళ్ళకి మంచిగా ధాన్యం వాళ్ళ చేతికి అందాలని ఇప్పుడు వస్తున్న గంగమ్మ తల్లిని మనస్ఫూర్తి వేడుకుంటూ ఎక్కడైతే పండుగ జరుగుతుందో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత గ్రామ దేవతల బోనాలు ఉన్నాయి. తర్వాత గ్రామ దేవతల బోనాలు అయినాక మరి జోగు అడగడం ఉంటుంది, ఎల్లమ్మ తల్లి జోగు. ఆ తర్వాత లందగోళం పూజ, తర్వాత గంగా పుట్ట బోనము, గంగ బోనం ఉంటుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై ఎల్లమ్మ, జై జై రేణుకెల్లమ్మ తల్లికి జై. జై బోలో మా ఊరాలమ్మకు జై, బోలో జగన్మాతాకి జై, బోలో లోకమాతాకి జై, బోలో పరమేశ్వరి మాతాకి.